హాయ్ అండి, welcome to my channel.
మా ఫ్రెండ్ ఏమో పులిహోర చేస్తుంది.
మా ఫ్రెండ్ అయితే ఈరోజు పులిహోర చేయడానికి సాయంకి రమ్మందనమాట.
నేను కలిపి చేయడానికి వచ్చాను అనమాట.
సాయం చేయడానికి నేనైతే వెళ్ళాను.
ఇదిగో ఇలాగ పులిహోర కలుపుతున్నాము.
నేను వెళ్ళేసరికి ఆమె రైస్ కూడా పెట్టేసి ఆల్రెడీ రైస్ కూడా ఒక తపేలా వంపేసింది, ఇంకో తపేలా అయితే ఉడుకుతుంది. నేను వెళ్ళేసరికి ఇంకా రైస్ అయితే రెడీ చేసింది. ఇంకా నేను వెళ్ళి ఇంకా తాలింపు అవన్నీ చింతపండు నానేసి అవన్నీ అయితే హెల్ప్ చేశాను. ఇదిగో ఈ తపేలతో తపేలు చింతపండు నానేసాం అనమాట. ఇలాంటి తపేలతో రెండు తపేళ్ళు రైస్ అయితే వండింది. ఇంకా నేను నాతో పాటు ఒక ఆంటీని కూడా తోడు తీసుకెళ్ళా. నాకైతే రాదు అంత పెద్ద, అంటే పెద్ద పెద్ద తపేలతో పులిహోర చేయడం నాకు రాదు కాబట్టి నాతో పాటు ఒక ఆంటీని కూడా తీసుకెళ్ళా హెల్ప్ చేయడానికి. ఇది రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇలా పంపేసుకున్నాము. ఒక కవర్ తీసుకొని కింద క్లాత్ వేసి దానిపైన ఒక కవర్ వేసేసి ఇట్లా రైస్ అయితే వంపుకొని అది చల్లారనిచ్చామన్నమాట. పులిహోరకి ఏంటంటే రైసు మంచిగా గాలి బారితేనే పులిహోర పొడి పొడిగా ఉంటుంది, లేకపోతే మెత్తగా అయిపోద్ది. ఇంకా ఫ్యాన్ వేసేసి రైస్ అయితే ఇట్లా చల్లార్చుకున్నాము. ఇంకా గణేష్ లాస్ట్ డే ఇంకా రేపైతే నిమజ్జనమని ఈ రోజులాగా పులిహోర చేసేసి అందరికీ పంచి పెడదామని ఇంకా పులిహోర సిద్ధం చేస్తున్నాము. ఇంకా ఇదిగో ఇది చింతపండు జ్యూస్, ఇది మరుగుతుంది. ఆల్రెడీ చింతపండు అయితే మొత్తం మరగ, చింతపండుకి సరిపడిన ఉప్పు పసుపు కూడా మనం వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే కరివేపాకు, కరివేపాకు అయితే రెమ్మలు తీసేసి ఇంకా మంచి మంచి ఆకు అంతా ఇట్లా ఒక గిన్నెలో వేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. అంటే ఏదో చిన్న చిన్న హెల్ప్ అయితే నేను చేశాను, పెద్దగా ఏం చేయలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా పులుసు కూడా సిద్ధమైపోయింది. ఇది ఒకటండి. ఇంకా ఎండుమిరపకాయలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ అయితే సామాన్లు, ఇంగువ. నెక్స్ట్ వచ్చి ఒక మూడు ఆయిల్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఇంకా పల్లీలు, పచ్చి శనగపప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ అయితే రెడీగా ఉన్నాయి. అవన్నీ నేనైతే ఒక తపేలాలో వేసి తాలింపు కొంచెం హెల్ప్ చేశాను. ఇది కూడా ఫస్ట్ అయితే పల్లీలు వేపేసి ఇంకా రైస్ మీద వేసేసి ఇలా కలుపుకోవాలి. ఇంకా ఇది ఇదైతే మెయిన్ అయితే చింతపండుకి, చింతపండు పులిహోరకి చింతపండును మనకి తాలింపే మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ అయితే పల్లీలు కరివేపాకు ఇలా వేసి కలుపుకున్నాం పసుపు వేసేసి. నెక్స్ట్ వచ్చి ఆయిల్లో ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చి శనగపప్పు, కొన్ని పల్లీలు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ ఇవన్నీ వేసేసి ఇట్లా పైన వంపేసుకున్నాము రైస్ పైన. ఇక కొంచెం కొంచెం చల్లార్చుకొని కలుపుకున్నాం అనమాట. ఇంకా ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో ఇలా కలిపేసుకున్నాము. చల్లగా అయ్యాక చేతులతో ఇంకా కలిపాము.
పులిహోర అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి. చింతపండు ఎక్కువలో కాకుండా తక్కువ కాకుండా సరిగ్గా సరిపోయిందనమాట. ఇట్లా ఇద్దరం కలిసి పులిహోర కలిపేసాము. దీంట్లో అయితే పల్లీలు, ఎండుమిర్చి చాలా హైలైట్ ఎక్కువ కనిపించాయి. తాలింపు అనేది చాలా ఎక్కువ వేసాము. ఇంకా పులిహోర రెడీ అయిపోయినాక ఒక స్పూన్ తీసుకొని ఇంకా చిన్న చిన్న పావు కిలో ప్యాకెట్స్ ఉంటాయి కదా, అందులో అయితే హాఫ్ హాఫ్ వేసుకొని ఇట్లా పెట్టేసుకున్నాము. ఇంకా ఈలోపు వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కొంతమంది వచ్చి హెల్ప్ చేశారనమాట. ఇదిగో చూడండి, చెయ్యి పెట్టకుండా స్పూన్తోని ఇట్లా నీట్గా ప్యాకింగ్ చేసుకున్నాము. ఇంకా ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్తో అయితే రెండు అయ్యాయి అనమాట. మేము ప్యాక్ చేసి మిగతాది ఇంకా దేవుడి దగ్గర పెడతామంటే తపేలాకి ఒక ఎత్తేసి ఒక తపేలా నిండా పెట్టేశాను అనమాట. అదిగో అది ఆ పక్కన ఉన్నది ఆ తపేలా అని. ఇంకా మిగతాదంతా ప్యాకింగ్ చేసాము. ఇంకా పిల్లలు అయితే చాలా హెల్ప్ చేశారు, అవన్నీ ముడి వేయడము దారాలతోనన్నీ.
ఫ్రెండ్స్,
ఆ, చెప్పుకోండి.
మా ఫ్రెండ్ ఏమో పులిహోర చేస్తుంది, నేను
ఆ, చెప్పుకోండి, మీరు
మన
హెల్పింగ్ చేయడానికి వచ్చాను
చెప్పుకోండి.
ఛానల్ని ఫస్ట్ టైం లైక్ చూసేవాళ్ళు లైక్ చేయండి,
మీరు చెప్పేవన్నీ చెప్పేసుకోండి.
ఇవాళ పులిహోర కలుపుతున్నాము.
సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
చాలు.